ఫ్రెండ్స్, ఒక దేశం నుంచి ఆడపిల్లలు హఠాత్తుగా మాయమవుతున్నారు అంటే దాని అర్థం ఏంటి? అందులోనూ పేదవాళ్ళు, పెళ్లి చేసుకుని మాయమవుతున్న వాళ్ళు ఇంకా చాలా ఎక్కువగా ఉన్నారు. అదేంటి అనుకుంటున్నారా? ఎస్, వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అయితే శాస్త్రోక్తంగా వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగానే మూడు ముళ్ళు కట్టించుకుంటున్నారు. ఎవరి దేశ సాంప్రదాయానికి సంబంధించి వాళ్ళు ఆ పనులు చేసుకుంటున్నారు. కానీ ఆ తర్వాత కేవలం 2-3 రోజులకే వాళ్ళు ఇక పూర్తిగా మాయమైపోతున్నారు. ఇక జీవితంలో వాళ్ళ తమ సొంత దేశానికి రావటం లేదు. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది కనుక చూస్తే, ప్రస్తుతం పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ అమ్మాయిలకి చాలా పెద్ద ముప్పు వచ్చింది. అది ఏంటి అంటే, ఈ చైనా ఉంది కదా, ఈ చైనా గుంటనక్క చైనా అని ఉత్తినే ఎవ్వరూ అనలేదు. చైనా వాళ్ళకి ఎప్పుడు ఎవరైతే చాలా లో ప్రొఫైల్లో ఉన్నారో, అట్టడుగున ఆర్థిక బలం గురించి కానీ లేకపోతే వేరే ఇంకేదైనా సహాయం కోసం అలమటిస్తుంటే వాళ్ళను చిన్న చూపు చూస్తూ వాళ్ళకి సహాయం చేస్తున్నట్టుగానే చేసి మొత్తం ఆ దేశాన్ని వాళ్ళు తునాతునకలుగా భూస్థాపితం చేసేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఆ దేశం భ్రష్టు పట్టినట్టే. ఎప్పుడైతే చైనా చూపు ఆ దేశం మీద పడిందో ఇక ఆ దేశాన్ని ఎవరూ కాపాడలేరు. ఇక భారత్ పైన కక్షతో ఈ బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా నమ్ముకుంది. వాళ్ళు నేల నాకించేస్తున్నారు. ఈ క్రమంలో ఆడపిల్లల జీవితాలు పూర్తిగా తారుమారైపోతున్నాయి. అసలు ఏం జరుగుతోంది? రాత్రికి రాత్రే చైనాకి అమ్మాయిలు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అది కూడా పెళ్లి రూపంలో ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ భయంకరమైన నిజాలు బయటకు వచ్చాయి. ఫ్రెండ్స్, చైనాలో కొద్ది కాలం క్రిందట జనాభా ఎక్కువైపోతుందని ఒక కుటుంబానికి ఒక బిడ్డనే, అంటే ఒకటే చైల్డ్ అన్నట్టుగా వాళ్ళు పాలసీలు పెట్టారు. ఇప్పుడు ఈ వ్యక్తిని చూడండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాకిస్తానీలు, కానీ ఇతను మాత్రం చైనీస్ వాడు. అయితే ఇతని గురించి చెప్పాలి అంటే ఇతను కోటీశ్వరుడని, డబ్బులు విపరీతంగా ఉన్నాయని వీడు వీళ్ళ నాన్న ఇద్దరు వచ్చి ఈ పాకిస్తానీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తీరా చేస్తే అక్కడికి వెళ్ళేసరికి ఈ చైనా అతను ఒక నిరుపేద రైతు, నెలకి కనీసం 50,000 కూడా రాని ఒక వెధవ. ఇంకా ఈ కేసు చూడండి, వీడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ కూడా పెళ్ళం వీడిని వదిలేసింది. ఏ చైనీస్ అమ్మాయి వీళ్ళని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాకపోయేటప్పటికీ వీళ్ళు బంగ్లాదేశ్ అలాగే పాకిస్తాన్ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటున్నారు. మరి ఇటు చూసారా, ఇక్కడ మొత్తం కుటుంబం అంతా కూడా బంగ్లాదేశ్కి సంబంధించిన వాళ్ళు. అయితే ఇక పెళ్లి కొడుకు మాత్రం చైనా పెళ్లి కొడుకు. ఇక్కడ పెళ్లిని చేసుకుని సజావుగా కాపురాలు చేసుకుంటే పోన్లే, అడుక్కు తినే దేశం నుంచి గీక్కు తినే దేశానికి వెళ్ళారు అనుకోవచ్చు. కానీ అక్కడ అలా జరగటం లేదు. వీళ్ళు పెళ్లి పేరుతో పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత అక్కడ కొద్ది కాలం వీళ్ళతో కాపురం చేసి బోరు కొట్టిన తర్వాత వీళ్ళని అమ్మాయిల్ని ప్రాస్టిట్యూషన్గా అమ్మేస్తున్నారు. అయితే ఆ తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి అమ్మాయిని తెచ్చుకుంటే పాకిస్తాన్కి వెళ్ళి, పాకిస్తాన్ నుంచి గతంలో అలాగా ఒక దేశం నుంచి ఫస్ట్ టైం తెచ్చుకున్న వాళ్ళు సెకండ్ దేశంలో మళ్ళీ ఆ ఎవరికి తెలియకుండా మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకుని చక్కగా హ్యాపీగా వాడుకుని అమ్మాయిలను అమ్మేస్తున్నారు. అయితే మరి ఇదేదో చైనీస్ అమ్మాయిల గురించే చేయొచ్చు కదా అంటే, చైనీస్ అమ్మాయిలు గత దశాబ్ద కాలం నుంచి కూడా పెళ్లిళ్ళు చేసుకోవడం ఆపేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే చైనీస్ అమ్మాయిలకు విపరీతంగా డబ్బున్న వాళ్ళే కావాలి, కానీ ఇక పేదవాళ్ళని అస్సలంటే అస్సలు దేకటం లేదు. ముఖ్యంగా చైనా పల్లెటూర్లలో 4.5 కోట్ల జనాభాకి పెళ్ళే కాలేదు, పెళ్ళి అవుతుందన్న నమ్మకము లేదు. అలాంటి వాళ్ళు ఇదిగో ఇప్పుడు చూడండి, ఈ ముదురు చైనా వాడిని ఒక బంగ్లాదేశ్ అమ్మాయి పెళ్లి చేసుకుంది. అయితే ఈ బంగ్లాదేశ్ అమ్మాయి కడు బీదది, కనీసం తినడానికి తిండి కూడా లేదు. వాడుకున్నంతకాలం వాడుకున్నాడు, ఆ తర్వాత ఆ దేశంలో వ్యభిచార గృహాలకి అమ్మేశాడు. ఇలాగ జరుగుతుందన్నమాట. అయితే ఇక చైనా వాళ్ళు ఇలా చేయటం దాదాపుగా సంవత్సరన్నర కాలం నుంచి చేస్తున్నారు. ఇక చైనా వాళ్ళు పాకిస్తాన్, బంగ్లాదేశ్ అమ్మాయిల్ని ఈ రకంగా సరఫరా చేస్తున్నారు. ఇక వాళ్ళేమో పోన్లే డబ్బున్న వాళ్ళ ఇంటికి మా అమ్మాయి వెళ్తుంది, ఏ దేశం అయితే ఏంటి, కడుపు నిండా తింటుంది, కొద్దిగా సుఖపడుతుంది అనుకున్న సమయానికి అసలు ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియటం లేదు. కనీసం ఫోన్ కానీ ఇక మెసేజ్ కానీ లేకుండా కుటుంబ సభ్యులు వాపోతున్నారు. తన కూతురు జాడ తెలియక విలవిల్లాడుతున్నారు. ఇక ఆ తర్వాత వాళ్ళకు సంబంధించి అగ్రిమెంట్లు కూడా రాసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఈ వ్యక్తికి 68 సంవత్సరాలు, కానీ 28 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. లక్షల్లో డబ్బులు ఇచ్చాడు. ఎందుకని? ఈ వ్యక్తిని ఎవరు పెళ్లి చేసుకుంటారు చైనీస్కి సంబంధించి? ఇలాగా హఠాత్తుగా అమ్మాయిలు మాయమైపోతున్నారు. దాదాపుగా 1.5 లక్షల మంది అమ్మాయిలు మాయమైపోయారు. మరి కొంతమంది ఆ ఉచ్చులో చిక్కుకుని ఏదో ఒక రకంగా వాళ్ళ తల్లిదండ్రులకి మెసేజ్ పంపించి కాపాడమని ప్రాధేయపడుతున్నారు. మధ్యలో వ్యవహరిస్తున్న మధ్యవర్తులు కూడా ఊహించని విధంగా టోక్రా వేస్తున్నారు. ఈ చైనీస్ వాళ్ళు ఏం చేసినా ఇలాగే ఉంటుంది. మొత్తం అందరినీ కూడా ఊహించని విధంగా నేల నాకించేస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.